స్త్రీ శక్తి లేనిదే ఏదీ సాధ్యం కాదని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మరియు క్రీడల శాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి అన్నారు. మహబూబ్ నగర్ ఫస్ట్ శిక్షణా కేంద్రంలో సెట్విన్ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి సొంత నిధులతో శిక్షణ పొందిన మహిళలకు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సర్టిఫికేట్ల ప్రదానోత్సవ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరై మహిళలకు సర్టిఫికేట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్ నగర్ ఫస్ట్ కార్యక్రమాన్ని తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. ఒక్క మహిళా శిక్షణ పొందితే ఆ కుటుంబం మొత్తం శిక్షణ పొందినట్లేనని సూచించారు. డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ ను విద్యార్థులు ఉపయోగించి మంచి ఫలితాలు సాధించాలని, నేను కూడా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి మార్గంలో పయనించి మక్తల్ నియోజకవర్గంలో ఉన్న మూడు వేల ఏడు వందల పద్దెనిమిది మంది పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ చేస్తామన్నారు. ఇదే విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోగా వచ్చే విద్యా సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ పంపిణీ చేద్దామని హామీ ఇచ్చారని ఆయన గుర్తు చేశారు.
హేమలత, సౌందర్య ఈ ఐదు మంది బహుమతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫ్యాషన్ డిజైనింగ్ విభాగంలో ఎం నెక్స్ట్ ఎంఎస్ ఆఫీస్ వాళ్ళు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. వీరికి సర్టిఫికెట్ మరియు మెమెంటో ఇవ్వడం జరుగుతుంది. ఎంఎస్ ఆఫీస్ ఈ విభాగంలో ఏ మౌనిక, గాయత్రి కుమారి, ప్రవల్లిక, సంకీర్తన, నందిని. బ్యూటీషియన్ విభాగంలో అయేషా సుల్తానా, విద్యావతి, ప్రవల్లిక, ముస్కాన్ ఫర్హీన్, స్వరూప. నెక్స్ట్ జర్దోసి విభాగంలో రెడీగా ఉండండి. బ్యూటీషియన్లో అయేషా సుల్తానా, విద్యావతి, ప్రవల్లిక, ముస్కాన్ ఫర్హీన్, స్వరూప, శారద.
మొదటి బ్యాచ్లో రెండు వందల ఇరవై నాలుగు మంది శిక్షణ పొందడం జరిగింది. వారందరికీ సర్టిఫికేట్లు ప్రదానం చేయబడతాయి. మంత్రి మంత్రి గారి చేతుల మీద సర్టిఫికేట్ల ప్రదానం తర్వాత మిగతా కార్యక్రమం కూడా కొనసాగుతుందని భావించగలరు. కేవలం మహిళలు మాత్రమే భోజనానికి వెళ్ళాలి.
ఇంతమంది మా సోదరి మనల మధ్య కూర్చోవడమే పెద్ద సన్మానం. ఆయన మన కొత్త సన్మానం వద్దు. సభ అధ్యక్షుడు మా అన్న ఓ దిక్సూచి చెప్తా రెండు నిమిషాల తర్వాత. మహబూబ్ నగర్ ఫస్ట్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని సెట్విన్ కూడా ఇది ఫస్ట్ కార్యక్రమం. అదే మాదిరిగా నేను మంత్రి అయిన తర్వాత కూడా మిగతా మూడు నాలుగు చోట్ల కార్యక్రమాలు ఉండే, ఎందుకు అవి తప్పిపోయినాయి. ఫస్ట్ కార్యక్రమం కూడా నేను మీకు రావడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఈ పాలమూరులో కాలినడకన తిరగలాడినా, సైకిల్ మీద తిరగలాడినా, కొంత రోజుల తర్వాత సైకిల్ మోటార్ మీద తిరగలాడినా, ఈరోజు ఒక మంత్రిగా తిరగలాడుతూ ఉంటే నా గడ్డకు నేను ఏమైనా చేసుకుందామనే ఆలోచన ఎన్ని ఏళ్ళకి ఉంది. ఆ ఆలోచన ఈ విధంగా మీ ద్వారా ముందుకు వస్తున్నది నేను ఎప్పుడు కూడా ఊహించలే. ఇంతమంది సెట్విన్లో ట్రైన్ అయ్యి ఈ ట్రైన్ అయినటువంటి మా సోదరి మనందరూ కూడా సర్టిఫికేట్లు ఇస్తా అని చెప్పి ఎప్పుడు కూడా ఊహించలే. మీ సమయం ఎక్కువ తీసుకోనమ్మా, ఇప్పటికి చాలా లేట్ అయింది, రెండే నిమిషాలు మాట్లాడతా. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. భగవంతుడు అందరికీ అవకాశాలు ఇస్తూ ఇస్తున్నప్పుడు పనిచేసే తత్వాన్ని కూడా ఇచ్చి మరుస్తాడు. ఆ అవకాశం వచ్చినప్పుడు అహర్నిశలు పనిచేసి ఆ సమయంలో మనమేమైనా చేయగలిగిన సమాజానికి అనేటువంటి ఒక స్ఫూర్తితో ముందుకు పోయేటువంటి ఆ సన్నివేశాన్ని, ఆ సందర్భాన్ని మనం మన లోపల ఆలింగనం చేసుకొని చేస్తే తర్వాత తరాలు కొంత గుర్తుపెట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఈ సెగ్మెంట్లో ఈ తీసుకున్న కార్యక్రమం ట్రైనింగ్ ఒక వెయ్యి మందికి ఇప్పటిదాకా ఇచ్చారు, వెయ్యి మంది ఇక్కడ కూర్చున్నారు. ఇంతకంటే ముఖ్యమైన మాట ఇంకొకటి చెప్తా. ఒక కొద్ది రోజుల క్రితం టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నడుస్తూ ఉండే, ఒక రెండు నెలల ముందుగా మేమంతా కూర్చొని ఒకసారి మాట్లాడుతూ ఉంటే శ్రీహరి ఈ విధంగా ఒక కార్యక్రమం తీసుకుంటున్న digitalised two D three D animations ద్వారా పిల్లలకు బుక్స్ ఇట్లా ప్రింట్ చేస్తున్నాం, చేస్తే బాగుంటుందని చెప్పేసి చెప్ప చెప్పిన మరుక్షణమే నిజంగా కూడా నేను నా నియోజకవర్గం, అప్పుడు నేను ఎమ్మెల్యేని మాత్రమే, నిజంగా కూడా నా నియోజకవర్గ టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంతకంటే ఇంకేమి అని చెప్పేసి ఆ రోజు గవర్నమెంట్ స్కీమ్ కాదు, ఆ రోజు కాదు ఈ రోజు కూడా కాదు, ప్రతి ఒక్కరు ఇంత ఖర్చు ఎంతన్నా ఖర్చు కానీ ఖచ్చితంగా నా పిల్లలకు ఇవ్వగలిగేటువంటి ఒక మంచి అవకాశం నేను ఎట్లా పొడగొట్టుకుంటా అని చెప్పేసి మక్తల్ నియోజకవర్గంలో మూడు వేల ఏడు వందల పద్దెనిమిది మంది పిల్లలకు, అమ్మాయిలకు అబ్బాయిలకు ఒక digitalised animation two D three D books ని నిజంగా కూడా అన్నగారి మార్గదర్శకం ద్వారా నేను కూడా ప్రింట్ చేయించి ప్రతి మండలంలో ఒక స్క్రీన్స్ పెట్టించి ఎట్లా చదవాలని చూపిస్తే అరవై రెండు శాతం ఉన్నటువంటి మా మక్తల్ నియోజకవర్గ అమ్మాయిలు అబ్బాయిలు టెన్త్ క్లాస్ ఉత్తీర్ణత గర్వంగా చెప్పుకుంటున్నా వంద శాతం అందరూ కూడా పాస్ అయిందన్న మాట వరకు గుర్తు చేస్తా ఉన్నా. That credit goes to N M Srinanna. ఆ రోజు నాకు ఆలోచన లేదు, కానీ ఆ చూపించిన మాట చాలా మంచిగా నచ్చింది. ఆ నచ్చిన మరుక్షణమే వెనుక ముందు చూసుకోకుండా జేబుని డబ్బు పెట్టేసేసి బుక్స్ తీసుకొచ్చి ప్రతి మండలం తిరిగి ప్రతి పిల్ల ఈ రోజు నా దగ్గర మూడు వేల ఐదు వందల మంది అమ్మాయిలు అబ్బాయిలు వారి కుటుంబ సభ్యులు ఏడో కనపడ్డా కూడా వాళ్ళ ముఖాల్లో బుక్ ఇచ్చినటువంటి సంతోషాన్ని చూస్తా ఉంటే నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది. అదే మాదిరిగా సెట్విన్లో వెయ్యి మంది నా సోదరి మనందరూ కూడా ట్రైన్డ్ అయి జీవితం అంతా డిపెండెంట్ గా కాకుండా ఇండిపెండెంట్ గా మీ సొంత ఆలోచనతో బతికేటువంటి విధానానికి దారి చూపించిన మా సీనన్నకు మరొక్కసారి సెట్విన్ కి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
అజ్ఞాత వీరులు, కుటుంబాన్ని కాపాడే అజ్ఞాత వీరులు. వాళ్ళలో ఉన్న టాలెంట్ ని, వాళ్ళలో ఉన్న తెగువను సాధారణంగా ఎవరు కూడా గుర్తించరు. కానీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక కార్యక్రమాల్లో కేవలం మహిళలను ముందు ముందర పెట్టి ఆ కార్యక్రమాలను అనౌన్స్ చేసుకోవడం మీ అందరూ కూడా ఒకసారి గమనించాలి. మొట్టమొదటిగా ప్రభుత్వం ప్రమాణ స్వీకారమైన వెంబడే రెండు మూడు రోజులకు మహిళల కోసం ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభం చేసుకుని మనం అందరం అసెంబ్లీలో ఆ స్కీమ్ ను మొదలు పెట్టుకున్నాం. దాని తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల నుంచి ఆ కమిటీ చైర్మన్లను కూడా మహిళలకే ఇచ్చింది. దాని తర్వాత ఒక గొప్ప పథకం, భారతదేశ చరిత్రలో కూడా కనీవిని ఎరగని పథకం, పేదవాళ్లకు, నెత్తి మీద చెత్తు లేని వాళ్లకు, పూరి గుడిసెల్లో ఉంటున్న వాళ్లకు వాళ్లకు సొంత ఇంటి కలను నిజం చేసే విధంగా ఆ మహిళలకు డబల్ బెడ్రూమ్ హౌస్ ను, ఇల్లును కట్టించే ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. ఈరోజు మేము గ్రామాల పోతుంటే ఆ అక్కలు చెల్లెళ్ళ దీవెనలతోటి మా మనసు పులకరిస్తా ఉంది. రాజకీయ జీవితంలో ఎన్నో చేస్తాం, కానీ ఒక కుటుంబానికి నిల్వనీడనిచ్చే ఒక బాధ్యత, ఒక గౌరవాన్ని మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ ఈ రోజు మా అందరికి కూడా ఇచ్చింది. కొన్ని వేల మంది ఈ రోజు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. మొత్తం తెలంగాణలో నాలుగున్నర లక్షల మంది ఈ రోజు గూడు లేని వాళ్ళు, నిల్వనీడ లేని వాళ్ళు సొంత ఇంటిని తమ చేతుల మీదుగా గర్వంగా ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా తమ ఇంటి నిర్మాణం చేసుకుంటా ఉన్నారు. గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వానికి ఇదే తేడా. గత ప్రభుత్వంలో మిమ్మల్ని బికారులు చేసిండ్రు, యాచకులుగా చేసిండ్రు, అడుక్కునే స్థాయికి దిగజార్చిండ్రు. అది ఏ స్కీమ్ అయినా సరే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా సరే, మిగతా ఎటువంటివైనా సరే, కానీ మేము మహిళలను ఉన్నతంగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి కావలసిన శక్తియుక్తులను సమకూర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు మహబూబ్ నగర్ ఫస్ట్ అనే ఒక వినూత్నమైన కార్యక్రమానికి ఈ పట్టణంలో శ్రీకారం చుట్టినాం. ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ అనేది దేనికి సంకేతం అంటే మహిళలు ముందుండే ఈ కార్యక్రమం, మహిళలు మీదేసుకొని ముందుకు నడిపే ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ అనేది మహబూబ్ నగర్ పట్టణం అన్ని రంగాలలో ముందు ఉండాలి, నెంబర్ వన్ ఉండాలి, ఫస్ట్ ఉండాలి అన్న ఒక లక్ష్యంతో తయారు చేయబడ్డది. మహబూబ్ నగర్ ఫస్ట్ లో మహిళలు ముందు నిలబడతారు, వాళ్ళకు కావాల్సిన ట్రైనింగ్ వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు ఎంత ఎదుగు ఎదగాలన్న కోరిక వాళ్ళకున్నా వాళ్ళకు సపోర్టుగా ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ నిలబడుతుంది. దానికి ప్రభుత్వాలు సహకరిస్తాయి, బ్యాంకులు సహకరిస్తాయి. మీ అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకునే విధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దానికి మీరే సారథులుగా చేసే ఒక కార్యక్రమం మహబూబ్ నగర్ ఫస్ట్. దాంట్లో అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మా కలెక్టర్ గారు చెప్పినట్టుగా దాంట్లో మీ పిల్లలకు ఎంసెట్ కోచింగ్ ఇచ్చే కార్యక్రమం పయనీర్ అనేది పోయిన సంవత్సరం స్టార్ట్ చేసుకున్నాం. ఎంతో ఆనందకరమైన విషయం, ఇక్కడనే నూట పద్నాలుగు మంది పేదింటి పిల్లలు కోచింగ్లు హైదరాబాద్ కు పంపించలేక మా బిడ్డల భవిష్యత్ ఏమైతుందో అన్న ఆలోచనను పక్కన పెట్టించి ఒక పది నెలల పాటు వాళ్ళ కోచింగ్ ఇస్తే రెండు వందల మంది మెడికల్ లాంటి పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని మన జూనియర్ కాలేజీలో కోచింగ్ ఇస్తే నూట పద్నాలుగు మంది మన బిడ్డలు ఈ రోజు ఫ్రీ సీట్లు సంపాదించుకొని భవిష్యత్తులో ప్రొఫెషనల్ స్పోర్ట్స్ లో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ పిల్లల్ని పంపించిన తల్లిదండ్రులకు లేట్ అయినా సరే నువ్వు చదువుకో బిడ్డ అని చెప్పి వాళ్ళకు చేయూతనిచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే మా మహిళల కోసం ఒక పెద్ద వ్యవస్థ, వాళ్ళు చేసే ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడానికి కూడా ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. అది త్వరలోనే ఒక రూపానికి వస్తుంది. మయూరి అనే బ్రాండ్ మన మహబూబ్ నగర్ మహిళలు తయారు చేసే వస్తువులను ప్రపంచ